హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వచ్చేసి శారీ ఇదండి. శారీ వచ్చేసి మగ్గం వర్క్ అండి ఇదంతాను. చాలా బాగుంది. మగ్గం వర్క్ ఫ్రంట్ వచ్చేసి ఇదండి. కనిపించిందని ఇలా చిన్న బార్డర్ మీద ఇచ్చానండి వర్క్. ఇలా దీని మీద అయితే బాగా కనిపించింది. చాలా బాగుందండి వర్క్ కూడాను. ఈ డిజైన్స్ కనుక మీరు కూడా చేయించుకోవాలి అనుకుంటే వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. వాటి ప్రైజెస్ చెప్తామండి. Thank you అండి. Thank you so much and keep watching.